ఏదైనా ఒక ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ కుట్టినప్పుడు లోపల కెన్ కెన్ అనేది వేసి కుట్టాము అనేసి అంటే దాని లుక్కే వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా గ్రాండ్గా కనపడుతుంది. కానీ అంటే ఒకవేళ ప్రతి డ్రెస్కి కూడా మనం కెన్ కెన్ వేసి కుట్టాలి, దాన్ని క్యారీ చేయాలి అనేసి అంటే మాత్రం మనకి టూ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉన్నాయి. అదేంటి అంటే ఫస్ట్ వన్, దాన్ని అంటే ప్రతి డ్రెస్కి ఒక డ్రెస్కి మనం కుట్టించుకున్నాము అనేసి అంటే మనం దాన్ని మళ్ళీ వేరే డ్రెస్కి యూస్ చేయలేము. సెకండ్ వన్ ఏంటి అనేసి అంటే అంటే ప్రతి డ్రెస్కి కూడా మనం కెన్ కెన్ వేయించుకుని కుట్టించుకుంటే కనుక మన ఇంట్లో ఉన్న బీరువాలు అనేవి సరిపోవు, సెల్ఫ్లు కూడా సరిపోవండి దాచిపెట్టడానికి. సో ఈ రెండు ప్రాబ్లం. అది ఎలా అయినా చిన్న అది కిడ్స్కైనా కూడా లేదు అంటే పెద్దవాళ్ళకైనా కూడానండి. మనం సపరేట్గా అది ఒక లంగా మీద అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు ఒక లైనింగ్ క్లాత్ అనేది తీసుకుని పెట్టికోటు కింద కుట్టించుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే మాత్రం ఒక ఫ్రాక్ కింద కానీ చిన్న లెహెంగా సెట్స్ కానీ మనం స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. నేను ఆల్రెడీ కుట్టినవి కూడా నేను నా ఇన్స్టాలో పోస్ట్ చేశానండి. ఇక్కడ ఏంటి అంటే ఒక యూఎస్ మేడంకి మనం వాళ్ళ పాపకి త్రీ ఇయర్స్ అండి. వాళ్ళ పాపకి ఏంటి అంటే ఇన్నర్ వేర్ అనమాట, లోపల వేసుకునేలాగా లైనింగ్ అనేది తీసుకుని ఇక్కడ నేను కెన్ కెన్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఏంటి అంటే ఫ్రాక్ మీద అనమాట, ఫ్రాక్ కింద స్టిచ్ చేసి మనం దానికి కెన్ కెన్ అనేది అటాచ్ చేస్తున్నాము. సో ఒకవేళ ఈ రీల్ చూసే వాళ్ళు ఎవరైనా కూడా మీరు కుట్టించుకోవాలి అనుకున్నా, లేదు మీ పాపకి కుట్టాలి మీరు ఓన్గా అనుకున్నా కూడా క్లాత్ ఎంత తీసుకోవాలి అనేది నేను కన్ఫ్యూజ్ లేకుండా ఇప్పుడు చెప్తానండి. సో ఏంటి అంటే త్రీ ఇయర్స్ పాపకి ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకున్నప్పుడు కెన్ కెన్ అనేది ఒక టూ మీటర్స్ అయితే సరిపోతుంది. అదే కాటన్ లైనింగ్ తీసుకోవాలి అనేసి అంటే మాత్రం దాని మీద డబల్ తీసుకోవాలన్నమాట. అంటే ఫోర్ మీటర్స్ అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. ఓకేనా? మీకు డౌట్ రావచ్చు, కెన్ కెన్ రెండు మీటర్లు తీసుకున్నాం కదా, లైనింగ్ రెండు మీటర్లు తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి. సో అందుకే నేను ఈ వీడియో అనేది నేను కంపల్సరీగా తీశాను. ఇక్కడ ఏంటి అంటే మనకి కెన్ కెన్ అనేది మనం డబల్ కింద కటింగ్ చేసుకోవడం వల్ల మనకి లెంత్ ఎక్కువ వెడల్పు అనేది వస్తుంది. సో ఆ వెడల్పుకి తగ్గట్టుగా మనం ఇక్కడ లైనింగ్ అనేది కూడా అటాచ్ చేయాలి. ఎందుకు అంటే అది పెద్దవాళ్ళకైనా చేయొచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి ఇక్కడ ఏంటంటే వాళ్ళ బాడీ అనేది చాలా స్మూత్గా ఉంటుంది కదా. త్రీ ఇయర్స్ అనేసి అంటే three years, four years, five years అయినా వాళ్ళ బాడీ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. సో ఇది కానీ గుచ్చుకుంది అంటే వాళ్ళు అస్సలు వేసుకోలేరండి, చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటి అంటే మనం కెన్ కెన్ ఎంతైతే ఉందో దానికి అటాచ్ చేసి మనం ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేస్తాము. సో దాని గురించి మనకి ఫోర్ మీటర్స్ అనేది తీసుకోవాలి. ఇక్కడ బాడీ అయితే రెడీ అయ్యిందండి. అది కూడా బాడీ అనేది నేను ఎగస్ట్రా పెట్టాను అనమాట. మనకి మేడం ఎగస్ట్రా పెట్టి స్టిచ్ చేయమన్నారు. అయితే దీనికి పార్ట్ టూ కూడా ఉంటుంది, నేను ఎలా అటాచ్ చేశాను ఏంటి అనేది. ఒకవేళ ఈ రీల్ నచ్చినట్లయితే కంపల్సరీగా
వీడియోని సేవ్ చేయండి, అలాగే లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. నా ఛానల్ని కంపల్సరీగా ఫాలో చేయండి.